అందరికీ నమస్కారం. Nandamuri Balakrishna, the great legendary actor and Hindupuram M L A గారు అసెంబ్లీ సాక్షిగా తన స్థాయిని దిగజార్చుకుని మాజీ ముఖ్యమంత్రి వర్యులు అన్న గౌరవ మర్యాదలు లేకుండా ప్రజలందరి గుండెల్లో రియల్ హీరోగా ముద్ర వేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఆయన అభిమానిగా, ఆయన సోదరిగా నేను ఖండిస్తా ఉన్నాను. ఏ లెక్కలో మీకు ఆయన ఆ విధంగా కనిపిస్తున్నాడో మీరు సమాధానం చెప్పాలి. అసెంబ్లీ ఏమన్నా మీరు ఎంజాయ్ చేసేటటువంటి హబ్బులు పబ్బుల్లా అనుకుంటున్నారా? ప్రజల ప్రజా సమస్యల కోసం మాట్లాడేటటువంటి దేవాలయం అది. అక్కడ మీ అంతర్గత విభేదాల్ని బయట పెట్టుకునేటటువంటి నేపథ్యంలో ఏమాత్రం సంబంధం లేని జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావించాల్సినటువంటి అవసరం మీకేమొచ్చిందని మేము మాట్లాడుతా ఉన్నాం. అంతేలేండి, ఆడది కనపడితే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చెయ్యాలి అని ప్రస్తావించేటటువంటి మీలాంటి వ్యక్తులకి అసెంబ్లీ అంటే ఏం తెలుస్తుంది? మరి మిమ్మల్ని అభిమానించేటటువంటి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని మరి ఆ అభిమానంతోనే మిమ్మల్ని రెండుసార్లు ఎమ్మెల్యేగా పంపిస్తే మీరు తేరగా ఎమ్మెల్యే అయిపోయారు కదా. అలా అయిపోవటం వల్ల మీకు అసెంబ్లీ విలువ ఏం తెలుస్తుంది అని చెప్పని మాకు ఈ రోజు మాకు అర్థమవుతా ఉంది. మాటలు దయచేసి జాగ్రత్తగా రానివ్వండి. ఇది సరైనటువంటి విధానం కాదు. మీలాంటి వ్యక్తులు ఇంత దిగజారిపోయి మాట్లాడితే అది గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి బిడ్డగా మీరు చాలా అవమానకరంగా ఈ రోజున ఆయన పేరును కూడా చెడగొట్టేటటువంటి వ్యక్తిగా మీరు మిగిలిపోతారు. ఎందుకంటే అఖండ సినిమా అప్పుడు మీకు ఎంత సపోర్ట్ చేశారో జగన్మోహన్ రెడ్డి గారు మీకు గుర్తుందా అని నేను అడుగుతా ఉన్నాను నేను. అలాగే మీ జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు తమరు చేసినటువంటి ఆ కాల్పులు ఏదైతే ఉన్నాయో ప్రొడ్యూసర్ మీద, ఆ టైంలో కూడా మిమ్మల్ని ఆయన ఎలా సేవ్ చేశారో మీకు గుర్తులేదేమో అని గుర్తు చేస్తా ఉన్నాం. కృతజ్ఞత లేని వారిగా ఉండకండి బాలకృష్ణ గారు, దయచేసి. మీరంటే ఎంత అభిమానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారో, మీరు ప్రతిపక్షంగా ఉన్నా కూడా, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నా కూడా ఏ రోజు కూడా ఆయన మిమ్మల్ని తప్పుగా మాట్లాడింది లేదు. ఇంకొక్కసారి ఆయన్ని గనక తప్పుడుతనంగా గనక మాట్లాడితే మిమ్మల్ని కూడా ఒక గొప్ప యాక్టర్గా కాదు కదా, కనీసం హిందూపురం ఎమ్మెల్యేగా కూడా గౌరవించి మాట్లాడే పరిస్థితులైతే ఉండవని తెలియజేస్తా ఉన్నా.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.